Daily income, weekly income, monthly income, yearly income, ఏడాదికి మూడు వందల అరవై ఐదు రోజులు ఇన్కమ్ని ఎర్న్ చేస్తున్నారు.
వెలుపుణ్ణి వెలుపు లేకుండా పోనీ రేపు రోజు కోటిలు కోటిలు దాంట్లో రా.
ఫార్మింగ్ అంటే ఆ సెటప్ ఎలా చేసుకున్నారు, డిజైనింగ్ ఎలా చేసుకున్నట్టు?
చెప్పేదానికి five five layer, but it's not a five layer, it's a fifteen layer. ఒక రైతు ఈజీగా వన్ ఎకర్ ఉంటే పది లక్షల వరకు సంవత్సరానికి సంపాదన చేయొచ్చు. ఒక వ్యవసాయి ఒక సైంటిస్ట్.
ఏమేం పంటలు ఉంటాయండి? అంటే ఏమేం చెట్లు కానీ అసలు ఎన్ని రకాలు ఉంటాయి అసలు మొత్తం ఓవరాల్గా మీ దాంట్లో?
ఇంట్రెస్ట్, ఇన్వాల్వ్మెంటు, ఇన్వెస్ట్మెంట్ మూడు లేకున్నా వ్యవసాయకి చాలా బాధ అవుతుంది. నేను ఆల్మోస్ట్ ఆల్ సేంద్రియ పద్ధతిలో చేస్తూ ఉన్నాను.
రెండు ఎకరాల పొలంలో వ్యవసాయం చేస్తారు. అది కూడా ఒకే ఒక క్రాప్ను పండిస్తారు. ఆ పంట పండించిన తర్వాత హార్వెస్టింగ్ చేసి మార్కెట్కు తీసుకువెళితే ఆ సమయంలో మార్కెట్లో సరైన ధర లేకపోతే రైతులకు నష్టం వస్తుంది కదా. కానీ ఒక రైతు వినూత్నంగా ఆలోచించి ఫైవ్ లేయర్ ఫార్మింగ్ చేస్తున్నారు. అందులో daily income, weekly income, monthly income, yearly income, ఇలా ప్రతిరోజు మూడు వందల అరవై ఐదు రోజులు, ఏడాదికి మూడు వందల అరవై ఐదు రోజులు ఇన్కమ్ని ఎర్న్ చేస్తున్నారు. మరి అది ఎలా సాధ్యం? ఈ ఫైవ్ లేయర్ ఫార్మింగ్ ని ఎలా చేస్తున్నారు? అసలు ఈ ప్రాసెస్ స్టార్ట్ చేయడానికి గల కారణం ఏంటి? ఈ ఐడియా ఎలా వచ్చింది? సో ఈ విషయాలన్నీ మనతో చెప్పడానికి శ్రీమూర్తి గారు మనతో ఉన్నారు. సో మాట్లాడి క్లియర్ గా వీటన్నిటికీ సంబంధించిన పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే మేడం.
సార్ ఏ ఏ ఊరు సార్, ఎక్కడి నుంచి?
మేడం, నేను ప్రాపర్గా బెంగళూరు సిటీలోనే పెరిగినోడు, పుట్టినోడు, ఈడే చదివినోడు. అయితే మన ఫాదర్ నేటివ్ వచ్చి దొడ్బలాపూర్ నుంచి ఒక ట్వంటీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో లింగదీర్నహಳ್ಳಿ అని పల్లెటూరు ఉంది. సో ఆడ నేను అగ్రికల్చర్ ల్యాండ్ బై చేసి టూ థౌజండ్ నైన్ నుంచి అగ్రికల్చర్ ప్రాక్టీస్ చేస్తున్నాను మేడం.
ఓకే, అసలు ఎలా స్టార్ట్ చేశారు సార్? ఫైవ్ లేయర్ ఫార్మింగ్ అనే కాన్సెప్టే అసలు చాలా కొత్తగా ఉంది. ఏంటి ఫైవ్ లేయర్ ఫార్మింగ్ అంటే ఏంటి?
మ్యామ్, ప్రతి ఒక్కటి మంచి దానికి ఒక చెడు ఉంటుంది. అలాగే ఒక ఫెయిల్యూర్ నుంచినే సక్సెస్ అయ్యింది.
ఓకే.
యాక్చువల్గా నేను మోనోక్రాప్ ప్లాన్ చేసి పొమోగ్రనేట్ చేసి టూ థౌజండ్ నైన్లో ల్యాండ్ ఖరీదు చేసి టూ థౌజండ్ నైన్ నుంచి గవర్నమెంట్ నుంచి ఐఏహెచ్ఆర్ నుంచి జీకేవీకే నుంచి తెచ్చి అన్ని చాలా ఏమన్నా చేయాలని నేను దానిమ్మ పంటని పండినాను. కంప్లీట్గా మోనోక్రాప్ సిస్టంలో నేను రన్ చేసింది.
ఓకే.
టూ ఇయర్స్ కంప్లీట్ పంట చేతికి వచ్చేప్పుడు బ్యాక్టీరియా ప్రాబ్లం నుంచి దాన్ని అన్ని చెడిపోయింది, పంట పాడైంది.
పంట పాడైపోయింది. ఓకే.
అది two hundred rupees per kilo పోయే ప్రాజెక్టు ఒక కిలో నాకు దగ్గర దగ్గర one crore forty lakhs loss అయింది నాకు. ఇది ఎప్పటికి టూ థౌజండ్ నైన్లో నైన్ టెన్లో.
నైన్లో. ఓహో,
సో నాకు అప్పుడు ఫెయిల్యూర్ అయ్యి చాలా ఇబ్బంది పడి చాలా మన రిలేషన్స్లో, ఫ్రెండ్స్లో, అన్ని ఊర్లో ఉండేవాళ్ళు అన్నీ నాకు ఇచ్చేసేస్తారు.
హ్మ్.
నువ్వు బిజినెస్ మ్యాన్, బిజినెస్ చేసేది ఇడిసి ఇదంతా వస్తే ఇట్లే అయ్యేది. వ్యవసాయానికి వస్తే, కృషికి వస్తే, కృషిలో ఎప్పుడూ ఎవరు వ్యవసాయంలో లాస్ అయ్యిండేది లేదు మేడం.
హ్మ్.
ఇది పూర్వజు నుంచి ఇప్పుడు వరకు అదే వస్తూ ఉంది, ఫాలో అవుతూ ఉంది.
హ్మ్.
Because ఎందుకంటే మన రాష్ట్రమే ఆధారపడి ఉండేది కృషి నుంచి.
అవును.
సో ఎట్లా ఇలా లాస్ అయింది నాకు, నేనేం తప్పు తప్పు స్టెప్పులు తీసుకుని ఉన్నాను అని క్లియర్గా నేను ఫాలో అప్ చేసి అన్నీ చూసి దాని తర్వాత రీసెర్చ్ చేసిన తర్వాత నాకు తెలిసింది నా నేను చేసిన తప్పులు ఏమి అని.
హ్మ్.
సో ఒకటి over fertilizer, over pesticide use చేసింది.
హ్మ్. హ్మ్.
తర్వాత మన లోకల్ పంట ఇడిసి వేరే పంటని నేను ఆర్గనైజ్ చేసి మోనోక్రాపింగ్ చేసింది.
హుహు.
మార్కెట్ని నమ్మి మోనోక్రాపింగ్ సిస్టమ్ చేసింది.
హ్మ్.
పద్దెనిమిది ఎకరాలు పదిహేడు ఎకరాలు మేము మోనోక్రాప్ ఒకే పంట పంటి మేము సక్సెస్ అయ్యేదానికి ఛాన్సే లేదు మేడం.
ఓకే.
ఎందుకంటే మార్కెట్కి తీసుకుని పోవాలి, అది మార్కెట్లో రేటు తగ్గొచ్చు, ఇట్లా అన్నీ చాలా వేరియేషన్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అదన్నీ దీంట్లో పారామీటర్స్లో ఓడిపోతాడు రైతుడు, వ్యవసాయి ఒక ఓడిపోతాడు.
హ్మ్. హ్మ్.
అందుకోసము నేను టూ ఇయర్స్ లాస్ చేసిన తర్వాత మా వైఫ్ తర్వాత మా కిడ్స్ అన్నీ నాకు చాలా బ్యాకప్గా నిలుచుకున్నారు వాళ్ళంతా.
హ్మ్.
సో ఇది లాస్ కాదు, మీకు ఒక నాలెడ్జ్కి మీరు పే చేసిండారు.
ఒక గుణపాఠం లాంటిది ఒకటి నేర్చుకున్నారు మీరు ఈ లాస్ నుంచి అన్నట్టు. హ్మ్.
ఎస్, ఎగ్జాక్ట్లీ నేర్చుకున్నారు మీరు. దీని తర్వాత మీరు పర్ఫెక్ట్గా చేసేదానికి ఒక ఇది ఉంటుంది, మీరు చేయండి.
హ్మ్. హ్మ్.
ఈ బిజినెస్, ఈ అగ్రి బిజినెస్లో ఎప్పుడు లాస్ ఎవరు కాలేరు, ఏమీ అయ్యలేదు.
హ్మ్.
ఇది ఏమి తప్పు చేసినామో అది తలుచుకుని మేము కరెక్షన్ చేసుకుని చేద్దాము అని ప్లాన్ చేసి తర్వాత వెట్ ఫార్మింగ్, డ్రై ఫార్మింగ్, దాంట్లో ఆగ్రో ఫారెస్ట్రీ, తర్వాత ఫ్రూట్ ఫారెస్ట్ మనకి ఇంటికి కావాల్సి ఉండే అట్లా మార్కెటింగ్ కోసము ఎలా మేము ప్లాన్ చేయాలా, ఇట్లా కూర్చొని నీట్గా ప్లాన్ చేసి ఏడాడ ఏమేమి రావాలా వాస్తు ప్రకారంగా, అంటే నేచర్ ఎగెన్స్ట్గా పోకూడదు, నేచర్ కోఆపరేట్గా మేము న్యాచురల్ ఫార్మింగు చేయొచ్చు, కెమికల్ ఫార్మింగు చేయొచ్చు, ఆర్గానిక్ ఫార్మింగు చేయొచ్చు.
హ్మ్. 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 హుహు. ఆ! హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇదన్నీ చూసి మనదే ఒక వెరైటీగా ఒక మోడల్ ఫార్మింగ్ చేసి ఇప్పుడు ప్రస్తుతం బాగా నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఒక రైతు ఈజీగా వన్ ఎకర్ ఉంటే పది లక్షల వరకు సంవత్సరానికి సంపాదన చేయొచ్చు ఎకరానికి.
ఒక ఎకరంలో అండి? హుహు.
ఎగ్జాక్ట్లీ టెన్ ల్యాక్స్ అర్న్ చేయొచ్చు ఈజీగా మ్యామ్.
సాధ్యం అంటారా అది? హ్మ్.
నేను మీకు ఒక్కొక్క చెట్టు ఎంతెంత ఇస్తుంది అని రిజల్ట్ ఇస్తాను మా ఫామ్కి లైవ్లో అండి.
హ్మ్.
Because ఎందుకంటే నేను ಯಾವುదో పది పది సార్లు లాస్ చేసి ఒకసారి టమాటో పండి పంట చూపిస్తలేదు.
హ్మ్.
నేను చేసిండేదాన్ని పర్మనెంట్ క్రాప్స్.
హుహు.
సో అది మీకు రిజల్ట్ చూపిస్తుంది. ఆడే ఒక చెట్టు నుంచి ఎంత వస్తుంది, ఒక ఒక్కొక్క చెట్టు నుంచి ఎలా మనకి ఇన్కమ్ జనరేట్ అవుతుంది, నెలకి ఎట్లా, డైలీ సోర్సెస్ ఎలా.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత మేము టోటల్ ఆగ్రో ఆగ్రో ఫార్మింగ్ ఏం చేస్తూ ఉన్నాము మేము ఈ బిజినెస్లో.
హ్మ్. హ్మ్.
ఇది బిజినెస్ అనే చెప్పాలా, వ్యవసాయ బిజినెస్ అనే చెప్పాలా, because this is big industry.
హ్మ్. Okay.
ఇది చాలా పెద్ద ఇండస్ట్రీ మేడం.
అవును.
ఈ ఈ రోజు కూడా వ్యవసాయ ఆధారపడి మేము భారతం ఉండేది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ వీళ్ళు ఉన్నారు, రైతులు ఉన్నారు రైతులు ఉన్నారు.
అవును. చాలామంది, అవును. వ్యవసాయం మీద ఆధారపడి చాలామంది ఉన్నారు.
ఎందుకు రైతులు చిరిగిపోయిన బట్టలు వేసుకొని ఏడుపు చూసుకొని ఆడ వాన రాలేదు అని తలెత్తి చూసే పని లేదు ఈరోజు.
అవును.
Because అగ్రికల్చర్కి సైన్స్కి చాలా కాంబినేషన్ ఉన్నాయి.
అవునవును.
దాన్ని బట్టి మనకి ఎలా కావాలో అలా మేము మేము చేసుకొనవచ్చు మేడం.
హ్మ్. హ్మ్.
ఈజీగా వన్ ఎకర్లో నేను నేను కౌంటబుల్ ఇస్తాను, ఎవరు కావాలో చేయొచ్చు.
హ్మ్.
అంటే అది ప్రోగ్రామింగ్ పర్ఫెక్ట్గా చేయాలా, ఇన్వెస్ట్మెంటు, ఇన్వాల్వ్మెంటు, ఇంట్రెస్ట్, సో మూడు ఉంటే ఈజీగా ఎవరైనా కానీ చేయొచ్చు మేడం.
హ్మ్. హ్మ్.
Because ఒక డిగ్రీ సంపాదించేసి ఒక చదువు చేసి twenty years almost twenty years చదివి దానికోసము ఒక ప్యాకేజీ పోతారు five to ten lakhs yearly. దాని నుంచి మంచి బిజినెస్ మేడం.
హ్మ్.
ఈరోజు విలేజ్ నుంచి వచ్చే చిన్న చిన్న కుర్రాళ్ళకి, అన్ని ఎడ్యుకేటెడ్స్కి, అన్ని ఎడ్యుకేటెడే ఉండి వాళ్ళకి అందరికీ కూడా ఇది సంబంధపడుతుంది, ఆధారపడుతుంది మేడం.
హ్మ్. హ్మ్.
Because మన రాష్ట్రమే ఆధారపడి ఉండేది కృషి పైన.
అవును. వ్యవసాయం పైన. కరెక్ట్.
వ్యవసాయాన్ని కరెక్ట్గా ఉపయోగించుకుంటే ఈజీగా మేము అర్న్ చేయొచ్చు మేము.
ఓకే. సార్, ఇప్పుడు ఫైవ్ లేయర్ ఫార్మింగ్ అంటున్నాము. అసలు ఫైవ్ లేయర్ ఫార్మింగ్ అంటే ఏంటి? అసలు ఏమేం క్రాప్స్ ఉంటాయి అందులో? అసలు దాన్ని ఎలా సెటప్ చేసుకోవచ్చంటారు? దాన్ని ఒకసారి చెప్పండి సార్.
ఎస్ మ్యామ్, నేను ఫైవ్ లేయర్ ఫార్మింగ్ అంటే ఫస్ట్ వెట్ ఫార్మింగ్లో చెప్తాను మేడం. వెట్ ఫార్మింగ్లో ఫైవ్ లేయర్ మోడల్ చేసినాను మేడం. అది ఎట్లా అంటే అరేకనట్ ప్లాంట్స్ ఒక చోటు నైన్ బై నైన్ వేస్తాము, దానికి తగ్గట్టుగా పెప్పర్ ప్లాంట్ వేస్తాము.
హ్మ్. హుహు.
సో అది దాన్ని కంటిన్యూటీగా దాన్ని డిపెండ్ అయ్యి వస్తుంది.
హ్మ్.
ఓకే, దాన్ని మిడిల్లో వచ్చి మేము కార్డమం వేస్తాము, కార్డమం ఉంటుంది.
హుహు.
దాన్ని నాలుగు చెట్ల మధ్యలో ఒక రోల్ ఇడిసి ఒక రోలు కొకోవా వేస్తాము.
హ్మ్. ఏంటిదండి?
Cocoa, so chocolates bean.
Okay. Cocoa. హ్మ్.
Okay, Cadbury వాళ్ళే ఇస్తూ ఉన్నారు, చాలా ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఇప్పటికి మంచి రేట్ ఉంది అది.
హ్మ్.
సో సెకండ్ ఆల్టర్నేట్ అది ఉంటుంది.
హ్మ్.
దాని తర్వాత కాయగూరలు పంటాము దాంట్లోనే, కూరగాయలు.
హ్మ్. హుహు. కాయగూరలు కూడా పండిస్తారు?
ఎస్, దాంట్లోనే మనకి మంచి, ఎందుకంటే దానికి ఫిఫ్టీ పర్సెంట్ షేడ్ దొరుకుతుంది.
హ్మ్. ఆ!
ఇదన్నీ కాయగూరలన్నీ మన కూరగాయలన్నీ షేడ్ లవింగ్ ప్లాంట్స్, మనకి ఈజీగా వస్తుంది.
హ్మ్. హ్మ్.
దానికి వేరే పిల్లర్స్ అవసరం ఉండలేదు, దీనికే మేము అటాచ్ చేసి మేము ఇచ్చేయచ్చు.
హ్మ్. హ్మ్.
ఇట్ ఇలాగా కూరలకే మన ఆకుకూరలే మన పది వెరైటీలు టెన్ బై టెన్ ఒక thousand square feet thousand square feet ఒక్కొక్క పార్ట్ చేసుకొని దాంట్లో ఒక్కొక్క రోజు వన్ వన్ అవర్ పని చేస్తే చాలు మేడం.
హ్మ్.
ఈరోజు ఇది చేస్తాను, సో నెక్స్ట్ నెక్స్ట్ డే ఇంకొకటి చేస్తాను.
హ్మ్.
ఇట్లా thirty days programming thirty pieces చేసుకొని దాంట్లో చేస్ చేసుకునొచ్చు మేడం.
హ్మ్. హుహు.
వేరే అన్నీ చేసి ఉండేది ఫైవ్ మినిట్స్ వరకు ఉంటుంది, Because దాంట్లో ఏమి కలుపులు ఉన్నాయి అదన్నీ తీసేస్తే చాలు, ఈజీగా కల్టివేషన్ చేయవచ్చు.
హ్మ్. హ్మ్.
దీనికి మీరు ఎక్కువగా మేము ఎరువు వేసేది వద్దు, మేము ಯಾವುದೇ రాసాయనిక ఎరువు దీనికి అంత పెస్టిసైడ్ యా సేంద్రియ పద్ధతిలోనే చేస్తున్నాను మేడం.
హ్మ్. సేంద్రియ ఎరువులే వాడుతున్నారా?
ఆల్మోస్ట్ ఆల్ నేను ఆల్మోస్ట్ ఆల్ సేంద్రియ పద్ధతిలో చేస్తూ ఉన్నాను.
హ్మ్. హ్మ్.
కొంది జనాలు చాలా ఆల్మోస్ట్ ఇచ్చేసేసింటారు, కెమికల్ ఫార్మింగ్ చేసేసింటారు వాళ్ళు.
అవును. చాలా వరకు ఇప్పుడు కెమికల్.
ఆల్ ఆఫ్ ఏ సడన్ చేసేకపోతే మన శ్రీలంక లాగా అయిపోతుంది, వచ్చలేదు, పంట వచ్చలేదు.
<chuckles> అవును. అవునవును. హ్మ్.
ఎందుకంటే మేము నేలని అలా చేసేసిండాము, మేము కంప్లీట్గా ఫార్మింగే చేసే కాకూడదు.
హ్మ్.
అలా ఈరోజు యాభై కిలోలు వేస్తాము కాంప్లెక్స్, రేపు ఇంకా సిక్స్ మంత్ ఇడిసి హండ్రెడ్ కిలో వేస్తాము, తర్వాత ఫైవ్ హండ్రెడ్ కిలో వేస్తాము.
హ్మ్.
ఎందుకంటే గవర్నమెంట్ కూడా సబ్సిడీలో ఇస్తారు కదా మున్నూరు రూపాయలు బ్యాక్ యూరియా.
అవును.
సో ఇదన్నీ తీసుకుని వచ్చి పాడు చేసి పెట్టేస్తూ ఉన్నారు, ఏమో వచ్చేస్తుంది అని.
<chuckles> అవునవును.
దాని నుంచి చాలా నుక్సాన్ అవుతుంది మేడం.
అవునండి.
దాన్ని యాక్చువల్ కెమికల్ ఫార్మింగ్ చేసేవాళ్ళు కొద్ది కొద్దిగా మార్చులు మార్పులు మార్పులు చేసుకొని దాన్ని కెమికల్ని న్యూట్రలైజ్ చేసుకొని డీకంపోజ్ ఎస్ దగ్గరలో చేయాలా, దానికి డీకంపోజర్లు అన్నీ వస్తాయి, దాన్ని డీకంపోజ్ చేసుకొని దాన్ని కంటిన్యూ చేస్తే ఈజీగా పంట పంటొచ్చు మేడం.
న్యూట్రలైజ్ అంటే ఇప్పుడు సేంద్రీయ వ్యవసాయానికి దగ్గరగా చేసుకోవటం అంటారు. హ్మ్. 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 హ్మ్.
దాన్ని దాని నుంచి మంచి రిజల్ట్ వస్తుంది.
హ్మ్.
ప్లాంట్ ఏం కావాలో అది తీసుకుంటుంది, రూట్ కాంపిటీషన్ ఇవ్వకుండా మేము చేయాల.
హుహుహు. హ్మ్.
దాంట్లో వెట్ ఫార్మింగ్లో అరటిని ఉంది. సో ఇలాగా నేను చెప్పేదానికి five five layer, but it's not a five layer, it's a fifteen layer.
హ్మ్. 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 Oh my God!
So అలా ఉంటుంది మేడం లేయర్ లేయర్కి.
హ్మ్.
ఎందుకంటే మేము పంచభూతాల ఆధారపడి మేము ఉండేది.
హ్మ్.
సో పంచభూతాలు ఆధారపడి మేము వాన, ఎండ, ఇదన్నీ గాలి, ఇదన్నీ కరెక్ట్గా దానికి ఎలా మేము సపోర్ట్ చేయాలా, అట్లా దానికి మైక్రో హ్యూమిడిటీని అరేంజ్ చేసి మేము చేసే దాంట్లో మంచి బెనిఫిట్ ఉన్నాయి మేడం.
హుహుహు. ఇప్పుడు ఏమేం పంటలుంటాయండి? అంటే ఏమేం చెట్లు గాని, అసలు ఎన్ని రకాలుంటాయి అసలు మొత్తం ఓవరాల్‌గా మీ దాంట్లో?
మేడం అలా అలా ఒక మాటలో చెప్పాలంటే మోర్ దెన్ త్రీ హండ్రెడ్ ఉంది, more than three hundred varieties.
ఒక్క మాటలో చెప్పాలి అంటే. More than three hundred. ఆహాహా!
దాంట్లో కమర్షియల్ కల్టివేషన్నే ఒక ట్వంటీ ఫైవ్ వెరైటీస్ ఉన్నాయి టోటల్ కమర్షియల్.
ఆహా! కమర్షియల్ కల్టివేషన్ అంటే జనరల్‌గా మనం ఆహ్, ఫ్రూట్స్ గాని అవన్నీ అమ్ముకోవడానికి అవన్నీ.
ఎస్, అమ్ముకోవడానికే, ప్యూర్గా అమ్మేదానికే, మేము తిని అమ్మేదానికి.
హుహు.
అది మేము పెట్టేకయ్యలేదు పంట అంతా పెట్టుకొని మనకి యూజ్ లేదు.
హ్మ్. హ్మ్.
Because four hundred plants of mango ప్లాంట్స్ని మీరు ఎలా తినేకైతుంది?
హ్మ్. ఆ!
సో అయ్యలేదు. సో ఇలాగా అన్ అదిని కూడా డెన్సిటీలో చేయాల.
ఆహా! ఆహా!
నేను హై డెన్సిటీలో చేసినాను.
ఓకే.
Because ఎందుకంటే స్థలము దినము దినము తక్కువ అవుతుంది, జనాలు ఎక్కువ అవుతా ఉంటారు.
<laughs> ఆ!
ఓకే, సో అలా ఇప్పుడు మా తాతకి పది ఎకరాలు ఉంటుంది, మా నాయనకి రెండు ఎకరాలు అయ్యి ఉంటుంది. ఐదు జనాలు భాగం తీసుకున్న తర్వాత ఇప్పుడు రెండు భాగం వస్తే రెండు ఎకరాలు ఉంటుంది.
ఆ! ఆ!
సో నా కొడుకు కొడుకు కూతురుకు పోయేప్పటికి ఒక్కొక్క ఎకరాలు ఉంటుంది.
ఒక్కొక్కటి వస్తుంది. అవును.
ఇలా పరిస్థితి మారుతూనే ఉంటుంది.
కరెక్ట్.
సో మేము దానికి వేరే వేరే ఆప్షన్ని అడాప్ట్ చేసుకునే పడుతుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక వ్యవసాయి ఒక సైంటిస్ట్ కొత్త కొత్తగా ఆలోచనలు చేసి కొత్త కొత్తగా చూసి చేయాలా, కొత్త కొత్త పంటలు ప్రాక్టీస్ చేయాలా. ఇలా చేస్తే మంచిగా వ్యవసాయంలోనూ మంచి బెనిఫిట్స్ ఉన్నాయి మేడం టోటల్గా.
ఓకే. హ్మ్. సరే ఇప్పుడు ఫైవ్ లేయర్ ఫార్మింగ్ అంటే ఆ సెటప్ ఎలా చేసుకున్నారు? డిజైనింగ్ ఎలా చేసుకున్నట్టు?
మేడం, ఒక ఇల్లు కట్టాలంటే నాలుగు ఇంజనీర్ని కన్ కన్సల్ట్ చేస్తాం మేము.
హ్మ్.
మన ఫెసిలిటీకి తగ్గట్టుగా, మన థింకింగ్ వేవ్కి తగ్గట్టుగా ఎవరు ప్లాన్ చేసిస్తారో దాన్ని చూసి పట్టి మేము డిసైడ్ చేస్తాం మన ఫెసిలిటీస్ తగ్గట్టుగా.
హ్మ్. కరెక్ట్.
అలాగే ఇది కూడా ప్లానింగ్ చేయాలి ఫస్ట్. ఎందుకంటే నేను ప్లానింగ్ లేకుండా ఎవరో పది డాక్టర్స్ చెప్పారో, ఎవరో గవర్నమెంట్ ఆఫీసర్లు చెప్పారు అని నేను పొమోగ్రనేట్ చేసి దానిమ్మ చేసి అన్నీ కొలాప్స్ అయిపోయింది, అన్నీ నష్టపోయినాను.
అదే నష్టపోయారు.
అన్ని రైతులు అలా చేసేకి ట్రై చేసేదానికి ఛాన్స్ లేదు మేడం.
హ్మ్.
సో ఆ దానికి మేము ఫస్టే కరెక్ట్గా కూర్చొని మేము ప్లాన్ చేసుకోవాలి.
కూర్చొని ప్లాన్ చేసుకున్నారు. హుహుహు.
ఏంది అంటే మా ఫామ్కి మనకి ఏమి కమర్షియల్ లోకల్ ప్లాంట్స్ ఏమున్నాయి, ఫస్ట్ లోకల్లో ఏం అర్నింగ్స్ బాగున్నాయి అది.
హ్మ్. హ్మ్.
సెకండ్ మన క్లైమేట్కి తగ్గే ఎట్లా చేసేదా ఎట్లా, తర్వాత ఆ దానికి ఎట్లా హ్యూమిడిటీ క్రియేట్ చేయాలా మేము, క్లైమేట్ దానికి ఎట్లా కావాలా అలాగా మేము అరేంజ్ చేసి ఇదన్నీ చూసుకొని మంచి కమర్షియల్ క్రాప్స్ అవుతున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని తర్వాత మనకి ఇంటికి ఏం కావాలా, ఫ్రూట్ ఫారెస్ట్ కంప్లీట్గా మనకి ఎలా కావాలా, అలా బార్డర్ క్రాప్లు ఏం ఏం చేయాలా, ఇదన్నీ ప్లాన్ చేసుకుని మనకి నీళ్ళు ఎలా ఉంది, మనకి హవామానం ఎట్లా పరిస్థితి ఉన్నాయి, ఈ వాతావరణం చూసి మేము అరేంజ్ చేసుకోవాలి మేడం.
హ్మ్. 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 వాతావరణం అంతా. హుహు.
అదన్నీ పేపర్ ప్లాన్లో ఒకటికి పది సార్లు చేయాలి.
ఓకే.
దాని తర్వాత కాంబినేషన్ చూడాలా, ప్లాంట్ టు ప్లాంట్ కాంబినేషన్.
హుహు.
ఇప్పుడు
అంటే ఇప్పుడు ఫైవ్ లేయర్ ఫార్మింగ్ అంటే మనకి ఇప్పుడు పెద్ద చెట్లన్నీ ఒకటి, దాని తర్వాత మెల్లిగా చిన్న చిన్నగా వస్తూ ఉంటాయి.
ఎస్
సో మీకు అది మీ దగ్గర స్టార్టింగ్ అసలు పెద్ద చెట్లు అంటే ఏం చెప్తారండి?
కోకోనట్, అది దానికి ten thousand above candles lights sunlight కావాలా దానికి.
కోకోనట్. ఓకే.
సో ఇలా కంపారిజన్ చేస్తాం.
హ్మ్.
దాని తర్వాత అరెకనట్, దానికి సెవెన్ థౌజండ్ ఉంటే చాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మీకు దాని తర్వాత ఫోర్ థౌజండ్ క్యాండిల్ లైటింగ్ ఉంటే చాలు మీకు బనానా కల్టివేషన్కి.
హ్మ్.
సో దాని తర్వాత కార్డమంకంతా టూ థౌజండ్ లోపల ఉండాలి మీకు.
హ్మ్.
సో ఇలా ప్లాన్ అవుతుంది. కాయగూరలకంతా ఇంకా తక్కువ ఉంటేను షేడోలో వస్తుంది. షేడ్ లవింగ్ ప్లాంట్స్ అని చెప్తారు, sun loving plant.
హ్మ్. సో వాటి వల్ల పైన షేడ్ వస్తది కాబట్టి దీనికి ప్రాబ్లమ్ గూడా ఉండదు.
Yes yes exactly exactly shade loving plant, sun loving plant అనేది పెప్పర్ ఇస్తాము, కార్డమం ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆ!
ఇలా వెరైటీస్ ఆఫ్ కల్టివేషన్ ప్రాక్టీస్ చేయొచ్చు.
హ్మ్.
అయితే దానికి ఇంకా ఇంకా మంచిగా చూసుకున్నాలంటే రూట్ కాంపిటీషన్ కాకూడదు.
రూట్ అవును. కరెక్ట్.
సో ఇది కూడా చూడాలి.
హ్మ్.
ఇది నైసర్గికంగా ఆధారపడే ఈజీ మెథడ్ మేడం. Because నేను నేర్చుకునే దానికి చాలా మందిలో సపోర్ట్ ఉన్నారు.
హ్మ్.
ఎందుకంటే చూడండి, నేను సుభాష్ పాలేకర్ దగ్గర పోయి ట్రైనింగ్ తీసుకున్నాను, నెలల కొద్ది ఆడ టైం ఇచ్చినాను.
హ్మ్.
ఎందుకంటే ఈడ లాస్ అయిన తర్వాత మాకు విన్ కావాలి కానే కావాలా అని సుభాష్ పాలేకర్ దగ్గర ప్రాక్టీస్ చేసినాను.
ఎక్కడ ఓడిపోయామో అక్కడ గెలిచి చూపించాలనే కాన్సెప్ట్.
ఎగ్జాక్ట్లీ. థాయిలాండ్ పోయి పున్పున్ దగ్గర, పున్పున్ అని ఒకరు ఉన్నారు.
ఓకే.
సో వాళ్ళు బుక్ అంతా రాసినారు, చాలా బుక్కులు రాసినారు.
ఆ!
వాళ్ళ దగ్గర పోయి వాళ్ళ దగ్గర ట్రైనింగ్ తీసుకున్నాను, వాళ్ళు ఫార్మింగ్ చూసినాను.
ఓహ్!
కొరియాలో పోయినాను, కొరియాలో ఫార్మింగ్ చూసినాను.
ఆ!
ఇదన్నీ చూసిన తర్వాత చదివి నేను ప్రాక్టీస్ ఏడాడ చేస్తూ ఉన్నారు మేడం. నేను దానిమ్మ లాస్ అయిన తర్వాత నేను ఎట్లా పంట పంటలా అని నేను డిసైడ్ అయితే ఏ అదే రోజు కానీ వాన ఉన్ని వాన లేకుండా పోని, వెలుపుణ్ణి వెలుపు లేకుండా పోని, రేపు రోజు కోటిలు కోటిలు దాంట్లో రావాలని, క్రోర్స్ టుగెదర్ ఇన్కమ్ రావాలని సెవెంటీన్ ఎకర్స్లో more than three hundred crore project చేసినాను నేను.
ఒక సెవెంటీన్ ఎకర్స్‌లో.
ఒక సెవెంటీన్ ఎకర్స్లో అందరూ చేయొచ్చు మేడం, చాలా ఈజీగా ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే దానిలో మేము ఇన్డెప్త్ పోవాలా, ఎక్స్పీరియన్స్ చూడాలా మేడం.
హ్మ్. హ్మ్.
డైరెక్ట్గా నేను బుక్ చదివి నేను చేస్తాను, ప్రాక్టికల్గా చేయకుండా థియరీలు చూసి చేస్తాను అంటే సక్సెస్ కా అయ్యలేదు.
హ్మ్. హ్మ్.
వ్యవసాయి అంటే ఒక విజ్ఞాని రియలీ.
యాహ్! అవును. అవును.
వాడు దినము కొత్త కొత్తది ప్రయోగం చేయాల, అప్పుడు మాత్రమే దాంట్లో సక్సెస్ అయ్యేది.
హ్మ్. అవును. యెస్.
ఇంట్రెస్ట్, ఇన్వాల్వ్మెంటు, ఇన్వెస్ట్మెంట్ మూడు లేకున్నా వ్యవసాయకి చాలా బాధ అవుతుంది.
అవును. మూడు ఉండాల్సిందే.
ఎందుకంటే ఈ రోజుల్లో అది చాలా అవసరం.
హ్మ్. అవును. కరెక్ట్ అండి.
సైంటిఫిక్గా మోడల్గా చేయాల.
హ్మ్.
ఇలా అన్నీ మేము ప్లాన్ చేసుకొని రూట్ కాంపిటీషన్ కాకుండా దాన్ని బట్టి ఆదరించి మేము వ్యవసాయం చేయొచ్చు మేడం.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు మనం రకరకాల పంటలేస్తాం. ఫైవ్ లేయర్ ఫార్మింగ్ అంటే మీరు చెప్పినట్లుగా అరేకా కావచ్చు, ఇంకా రకరకాల పెప్పరు, బనానా ఇంకా. సో, వీటన్నిటికి సాయిల్ రిక్వైర్మెంట్ ఉంటది. సో, సాయిల్ అంటే అసలు మీదేం సాయిల్ అండి? ఇప్పుడు మీరేసే పంటలన్నీ ఆ సాయిల్‌కి సెట్ అవుతాయంటారా?
సాయిల్ని ఫస్ట్ టెస్ట్ టెస్ట్ చేపియాలా, దాని తర్వాత వాటర్ టెస్టింగ్ చేయాలా, దానికి యాభై పంట సూట్ అవుతుంది అని మేము మ్యాచ్ చేసి చూడాలా.
హ్మ్.
ఎందుకంటే మనకి గవర్నమెంట్ సైన్స్ అన్నీ మనకి సపోర్ట్గా ఉన్నాయి.
హ్మ్.
అప్పుడు కాలానికి లేదు మేడం, అప్పుడు కాలానికి లేదు, ఇప్పుడు కాలానికి ఉన్న ఉన్నాయి ఇదంతా.
హ్మ్. కరెక్ట్. హ్మ్.
నేను చెప్తున్నా కదా అప్పుడే ముందే చెప్పినట్ల, ఈరోజు ప్రతి మనిషి ఒక రైతుకి వాడు కారు బై చేసుకునొచ్చు, ఈరోజు రేంజ్ రోవర్ పెట్టొచ్చు ఈరోజు, అలా పరిస్థితి ఉంది. ఎందుకంటే దాన్ని బట్టి మేము మేము చేసుకునాల.
హ్మ్.
సో దీని జతలో అనిమల్ హస్బెండరీ అటాచ్ చేసుకుంటాము, అగ్రో ఫారెస్ట్రీ అటాచ్ చేసుకుంటాము.
హ్మ్.
పంట అంటే ఒక పైన డిపెండ్ కాకూడదు మేడం, అన్ని పంటలు ఉండాలా.
హ్మ్.
అయితే దాని నుంచి కమర్షియల్గా ఎలా మేము అర్న్ చేసుకునాలా, ప్లానింగ్ చేసుకునాలా, సాయిల్ ఫర్టిలిటీ చేసుకునాలా మేడం ఫస్ట్.
హ్మ్.
సో దానికి మన ఆవు పేడ ఇదన్నీ తీసుకుని, గోమూత్రం అన్నీ తీసుకొని మేము జీవామృతం చేస్తాము, ఘనామృతం చేస్తాము. దాని తర్వాత కొరియన్ వెరైటీస్, కొరియన్ ఫర్టిలిటీ చేస్తాము, ఫిష్ అమినో యాసిడ్ అని చేసుకుంటాము.
హుహు. హ్మ్.
తర్వాత ఎగ్ ఫర్టిలిటీ, ఎగ్ ఇది అమినో యాసిడ్ అని చేసుకుంటాము, హ్యూమిక్ యాసిడ్ని అప్లై చేస్తాము.
Amino acid. హ్మ్.
ఇలా మేము ఫస్ట్ ఫర్టిలిటీ చేసుకున్నాం మేడం.
హ్మ్.
సాయిల్లో హ్యూమిక్ యాసిడ్ ఉండాలా, మంచి సాయిల్ని ప్రిపేర్ చేసుకునొచ్చు మేడం. ఇది ఎట్లా అంటే మల్చి చేసి మేము చేసుకుంటాము మేడం, న్యాచురల్గా మల్చింగ్ చేసి.
హ్మ్. మల్చింగ్ చేస్తారు. హ్మ్.
సో ప్లాస్టిక్ మల్చింగ్ చేసేది తప్పు మేడం, దాని నుంచి చాలా
హ్మ్. ఇప్పుడు ఎక్కువగా అందరూ అసలు ప్లాస్టిక్ మల్చింగే వాడుతున్నారు.
ఎస్ లైవ్ మల్చింగ్ చేయొచ్చు మేడం.
హ్మ్.
లైవ్ మల్చింగ్కి మీరు కాయగూరల పంటను మీకు చాలా వస్తుంది మేడం.
హుహుహు.
ఒకసారి కాయగూరల పంటని మీరు పంటితే దానిలో వచ్చే వేస్ట్ లీవ్స్ అన్నీ మీకు ఎగ్జాక్ట్లీ వస్తా అది దాంట్లోనే వస్తుంది.
హ్మ్. అందులోనే వదిలేస్తారా అవి? ఆహా!
కొద్దిగా కూరలు, ఆకుకూరలు మాత్రం మేము సేల్ చేసుకుంటాము. బాకీ అదన్నీ చేసి అన్నీ కట్ చేసి దాన్ని తిరిగి మల్చేసి అట్లా అలాగే మాన్యూర్గా మాన్యూర్గా చేస్తాం మేడం.
అందులోనే మాన్యూర్‌గా వదిలేస్తారు. హుహుహు.
దానికి డీకంపోజర్ యూజ్ చేస్తాము, వేస్ట్ డీకంపోజరు.
హ్మ్. హ్మ్.
సో కంపోస్ట్ అవుతుంది అన్నీ.
హ్మ్.
మన వాన పులుగులు లేకుండా మన ఫర్టిలిటీ డెవలప్మెంట్ అయ్యలేదు.
అవును.
ఆ వాన పురుగులు రావాలా అంటే so mulching must and should. So దీనికి తడి అవసరము, తడి, తేమ, నీళ్లు వద్దు దానికి, తడి ఉంటే చాలు.
తేమ,
మీకు న్యాచురల్గానే lakhs of లీ వాటర్ లీటర్స్ వాటర్స్ మనకి గాలి నూనె మనకి వస్తాయి. సో దాన్ని గ్రాప్ చేసుకునే దానికి మల్చ్ చేయాల్సి పడుతుంది. సో ఇదన్నీ సైంటిఫిక్గా మేము చూసి వృక్ష ఆయుర్వేద అని ఒకటి వస్తుంది మేడం.
ఓకే,
మీరు సైంటిఫిక్గాను పోవాలా, ఆయుర్వేదిక్లోను పోవాలా, ఇదన్నీ చూసి చేసేదే వ్యవసాయ పని మేడం.
మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నా లేదా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే Boss Wallah Farming Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ ఫైవ్ లేయర్ ఫార్మింగ్కి సంబంధించిన పూర్తి సమాచారం బాస్ వాలా యాప్లో కూడా ఉందండి. సో సార్, ఇప్పుడు ఎవరైతే మనకు ఈ ఫార్మింగ్ గురించి చెప్తున్నారో శ్రీమూర్తి గారు, సో ఆయనే ఆ కోర్సులో మనకి మెంటార్. సో టోటల్గా పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందులో గైడ్ చేస్తారు. మీకు డౌట్ వస్తే మెంటార్ కనెక్ట్ అనే ఆప్షన్తో వీడియో కాల్ రూపంలో కూడా కనెక్ట్ అయ్యి మీకు వచ్చిన ప్రతి చిన్న డౌట్ని కూడా క్లియర్ చేసుకోవచ్చు. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ వ్యవసాయానికి సంబంధించి పూర్తి సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే బాస్ వాలా యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్కారం.
Boss Wallah, be the boss.